ఒక అడవిలో ఒక ఏనుగు పిల్ల ఉంది. దానికి ఎవరో ఒకరితోటి ఫ్రెండ్షిప్ చేసి దానికి ఉన్న ప్రేమను పంచుకోవాలి, దానితో ఎవరితో అయినా ఆడుకోవాలి, ఎవరితో అయినా సరదాగా మాట్లాడాలి, డ్యాన్సులు వేయాలి అనుకుంటూ ఉంటుంది. అలాగే తనకి ఎంతో ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమను అందరికీ పంచి తాను కూడా సంతోషపడాలి, తాను కూడా సరదాగా ఉండాలి అనుకుంటూ అందరినీ సంతోషపెట్టాలి అనుకుంటూ ఉంటుంది. అలాగే ఒకరోజు నాతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తారేమో అని అనుకుంటూ ముందుకు చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉంది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మనసులో ఇలా అనుకుంటుంది, కనీసం నాకు ఒక్క ఫ్రెండ్ అయినా దొరికితే బాగుండు అనుకుంటూ ఉండగానే ఒక చిలకమ్మ ఎదురొస్తుంది. చిలకమ్మ చిలకమ్మ, నీవు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? నేను నీకు చాలా మంచి పనులు చేస్తాను. నీకు అనేసరికి నేను చాలా పైకి పైకి ఎగురుతాను, నువ్వు నాతో ఎగరగలవా? నువ్వేం కింద ఉంటావు, నేనేం పైకి పైకి ఎగురుతాను, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఎలా సాధ్యమవుతుంది అంటూ చెప్పింది చిలకమ్మ. దాంతో పాపం ఏనుగేమో చాలా బాధపడిపోయింది. ఏంటి, నేను మొట్టమొదటిసారి నోరు తెరిచి చిలకమ్మని అడిగితే చిలకమ్మ నా వల్ల కాదు, నేను పైకి ఎగురుతాను, నువ్వు కిందనే ఉంటావు అంది. సరేలే అనుకుంటూ మళ్ళా సంతోషపడిపోతూ నిదానంగా ముందుకు వెళుతూ ఉంది. అలా వెళ్తూ ఉండగానే ఒక జింక కనపడింది. ఆ జింకకు తన ప్రేమను చూపిస్తూ, జింక జింక, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? నేను నీతో చాలా హ్యాపీగా ఉంటానని అంది. నేనేమో చెంగు చెంగున ఎగురుతాను, నువ్వు నాతో ఎగరగలవా? ఎగరలేవు కదా, నేను ఎటేటో వెళ్ళిపోతాను, నీతో నాకు ఫ్రెండ్షిప్ చేయటం కుదరదు అని చెప్పేసింది. పాపం ఏనుగు మరలా ఏడుస్తూ కన్నీళ్ళు పెడుతూ, నాతో జింక కూడా ఫ్రెండ్షిప్ చేయనంది, ఇంకెలాగా అనుకుంటూ సరేలే దేవుడు ఇంకా ఎంతమందినో ఉంచుతాడు అని తనలో తాను రియలైజ్ అయిపోయి నిదానంగా మరలా ముందుకు వెళ్తూ ఉంది. అది కూడా నిరుత్సాహపడకుండా సంతోషంగా వెళుతూ ఉంది. అలా వెళ్తూ ఉండగానే ఒక ఎలుక కనపడుతుంది. ఆ ఎలుకకు కూడా తన ప్రేమను తన సంతోషాన్ని చూపిస్తూ ఆ ఎలుకను కూడా ఇలా అడుగుతుంది, ఎలుక ఎలుక, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అని అడుగుతుంది. అడిగితే నేను నీతో ఎలా ఫ్రెండ్షిప్ చేయగలను, నేను చిన్ని చిన్ని బొక్కల్లో దూరిపోతూ ఉంటాను, ఎక్కడికి పడితే అక్కడ వెళ్ళిపోతుంటాను, వర్షం పడితే లోపలే దాంకుని ఉండిపోతాను, నీతో ఫ్రెండ్షిప్ చేయటం కుదరదు అంది. అలా మళ్ళా కుదరదు అనేసరికి చాలా బాధపడిపోతూ ఉంది ఏనుగు. తర్వాత సరేలే ఇంకా వీళ్ళేనా ఏంటి, ఇంకా ఉంటారు నా కోసం అనుకుంటూ నిదానంగా మరలా ముందుకు బయలుదేరి వెళ్తూ ఉంది. అలా వెళ్తూ ఉండగానే ఒక చీమ కనపడింది. ఆ చీమను కూడా అడుగుతుంది, చీమ చీమ, నా ప్రేమను నీకు ఇస్తాను, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అంటే, నువ్వు చాలా మంచివాడివి, నీతో తప్పకుండా ఫ్రెండ్షిప్ చేయవచ్చు, కానీ మనిద్దరం ఆడుకుంటూ ఆడుకుంటూ అటు ఇటు పడిపోయామే అనుకో, నువ్వు గబుక్కన నా మీద పడితే నేను నలిగిపోతాను కదా, సో నీతో ఫ్రెండ్షిప్ చేయటం కుదరదు అంది. దానికి ఏనుగు ఇంకా బాధపడిపోయింది. అలాగా బాధపడుతూ బాధపడుతూ ముందుకు వెళ్తూ ఉండగా ఒక కొలను కనపడితే ఆ కొలనులో నీళ్లు తాగుతూ కొంచెం బాధగా ఉన్నా కానీ సంతోషపడుతూ బయటకు ఊదుకుంటూ ఉంది. పోనీలే ఏదో ఒకటి దొరికిందిలే అంటూ ఎంతో కొంత మనశ్శాంతిగా ఉంది ఏనుగు. అలా ఉండగానే అక్కడికి ఒక హంస వస్తుంది. హంస ఎంతో అందంగా ఉంది. అటు ఇటు తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ ఉండగానే ఏనుగు సంతోషం వేసి, హంస హంస నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? నేను నీకు ఎంతో ప్రేమను పంచుతాను, నేను నీకు ఎంతో సహాయంగా ఉంటాను, నీకెంతో తోడుగా ఉంటాను అంటూ హంసను అడిగింది. అప్పుడు హంస అంటుంది, మేము నీళ్ళల్లోనే ఉంటాం ఎప్పుడు, లేదంటే ఎగిరిపోతుంటాము, నేను మీతో ఎలా ఫ్రెండ్షిప్ చేయగలను, నీతో నాకు ఫ్రెండ్షిప్ చేయటం కుదరదు కదా, సారీ అని చెప్పేసింది హంస. పాపం ఏనుగు ఎంతో బాధపడిపోయి, నాతో ఇంకెవరు ఫ్రెండ్షిప్ చేయరా, నేనేమిటి ఇంత మంచిగా ఉన్నా కానీ ఎవరు నాతో ఫ్రెండ్షిప్ చేయటం లేదు అంటూ ఎంతో బాధపడిపోయింది. అదే అడవిలో ఒక క్రూరమైన పాము ఉంది. ఆ పాము అందరినీ ఇబ్బంది పెడుతూ భయపెడుతూ ఉంటుంది. అది చాలా చెడ్డ మనసు కలిగిన పాము. అందరినీ ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం ఇలాగ చేస్తూనే ఉంటుంది. దానికి అలా చేస్తూ ఇబ్బంది పెడుతూ వికృతమైన ఆనందాన్ని పొందుతూ ఉంటుంది ఆ పాము. దానికి ఒకరోజు సరదాగా ఈ అడవిలో ఉన్న జంతువుల్ని పక్షుల్ని సరదాగా ఏడిపిద్దాం, పద వెళ్దాం అని తనలో తానే అనుకుంటూ నిదానంగా ముందుకు వెళ్తూ ఉంది. అలా వెళ్తూ ఉండగానే ఒక జింక కనపడింది. ఆ జింకను చా చాలా ఫాస్ట్గా పరిగెట్టించాలని దాన్ని పరిగెట్టించింది. ఎలాగోలాగా ఆ జింక తెలివిగా తప్పించుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఎలుక కనపడింది. ఎలుకను కూడా అదే విధంగా పరిగెట్టించాలనుకుంది. ఆ ఎలుక కూడా ఎలాగోలాగా దొరకకుండా పరిగెట్టింది. తర్వాత చిన్న ప్రాణి అయిన చీమను కూడా వెంటాడింది. చీమను కూడా ఆ నువ్వు నాకు దొరికేశావు అంటూ వెంటపడితే నేనే దొరకను అంటూ చీమ కూడా దొరకకుండా పరిగెట్టింది. తర్వాత ఒక పక్షి కనపడింది. ఆ పక్షిని కూడా దాన్ని కూడా పరిగెట్టించాలనుకుంది. కానీ ఆ పక్షి ఎవ్వరికీ దొరకనంత ఎత్తుకి పైకి పైకి చాలా హైట్లో ఎగురుతూ వెళ్ళిపోయింది. చివరికి నీళ్ళల్లో ఉన్న హంసను కూడా వదిలిపెట్టకూడదు అనుకుంటూ ఆ హంస వెంట కూడా పడుతూ ఉంది. పాపం ఆ హంస ఏమో ప్రాణాలను కాపాడుకోవటానికి చాలా ఫాస్ట్గా పరిగెడు అలా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఎలుక, చీమ, జింక, హంస మరియు చిలక కూడా అన్నీ వచ్చి ఏనుగుతో జరిగిన విషయం అంతా చెప్తుంది. అలా ఒక పాము మా వెంట పడుతుంది, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, మమ్మల్ని వదిలిపెట్టు వదిలిపెట్టు అన్నా కానీ మమ్మల్ని ఎంతకీ వదిలిపెట్టకుండా మమ్మల్ని వెంటపడి వెంటపడి తరుముతూ ఉంది. మేము ఎలాగోలాగా తప్పించుకొని మీ వద్దకు వచ్చాము, నాకు మాకు ఏదైనా సహాయం చేయవా అంటూ ఏనుగుని ఎంతో బ్రతిమలాడుకున్నాయి. పాపం కరిగిపోయింది.
ఆ ఏనుగుకు మాత్రం చాలా కోపం వచ్చి పెద్ద పెద్దగా దాన్ని అరిచి భయపెట్టాలి అనుకుంది. కానీ అదేమో ఎంతకీ భయపడకుండా తిరిగి దీన్నే, ఎవర్రా నన్ను ఎవర్రా నన్ను బెదిరించేది, ఒరే ఒక్కసారి నా నోరు చూడండిరా ఎంత ఉందో అంటూ ఆ పామే తిరిగి పెద్ద పెద్దగా అరుస్తూ ఆ ఏనుగుని భయపెడుతుంది. ఎంత చెప్పినా వినకుండా తన ఫ్రెండ్స్ వెంటే పడుతుందని చెప్పేసి ఏనుగు స్కేట్లు షూ వేసుకొని మరీ కింద పడిపోకుండా దాన్ని తరిమి తరిమి కొట్టింది. ఓరి నాయన, నువ్వేంట్రా నా వెంట పడ్డావు అని అనుకుంటూ పాము అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చాలా దూరం పరిగెట్టి దాన్ని వెళ్ళగొట్టింది. చివరికి ఆ జంతువులన్నీ వచ్చాయి, ఇలా అంటున్నాయి, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు మా కోసం ఎంతో సహాయం చేశావు అంటూ దాన్ని పొగిడాయి. మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏనుగేమో లవ్ చూపిస్తుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.